నెల్లూరు వేదగిరి నరసింహస్వామి అభివృద్ధి కోసం 8.74 కోట్ల నిధుల మంజూరు అయినట్లు దేవాదాయ శాఖ మంత్రి ఆనం రామనారాయణ రెడ్డి తెలిపారు. నరసింహస్వామి దేవస్థాన అభివృద్ధి పనులపై అధికారులతో సమీక్ష నిర్వహించారు. 100 ఎకరాల కార్పొరేషన్ సహకారంతో సోలార్ పవర్ ప్రాజెక్టును ఏర్పాటు చేస్తామన్నారు. ఈ కార్యక్రమంలో టీడీపీ నాయకులు కోటంరెడ్డి గిరిధర్ రెడ్డి, వేదగిరి నరసింహస్వామి దేవస్థాన చైర్మన్ ఇందూపూర్ అచ్యుత్ రెడ్డి, నగర mayor Roop Kumar Yadav, commissioner YO Nandan, RDO Anusha, Vemireddy Vijay Bhaskar Reddy, Vemireddy Surender Reddy, Anam Ranga Mayur Reddy, Jaladanki Sudhakar, దేవాదాయ శాఖ కమిషనర్ జనార్దన్ రెడ్డి, వేదగిరి నరసింహస్వామి ఆలయ ఈవో గోపి, ఆలయ ట్రస్ట్ బోర్డు కమిటీ సభ్యులు పాల్గొన్నారు.
జొన్నవాడ కామాక్షితాయి మల్లికార్జున స్వామి యొక్క ఆలయాలు ఉన్నాయి. ఈ ప్రాంతం అత్యంత ఆధ్యాత్మికతను, పవిత్రతతో కూడుకున్నటువంటి ప్రాంతాలు ఇవి. ఈ ప్రాంత ప్రజలు వారు సుఖ సంతోషాలతో ఉన్నారు అని అంటే అటువైపు అమ్మవారు, ఇటువైపు స్వామివారు ఇద్దరు కలిసి వాళ్ళని దీవిస్తూ ముందుకు నడిపిస్తూ ఉన్నారు. ఈ సందర్భంలో దేవాదాయ శాఖ మంత్రిని అయిన తర్వాత మొదటిసారి ఈ ఆలయంలోకి స్వామివారి కరుణా కటాక్షాలు పొందడానికి, ఆదిలక్ష్మి అమ్మవారి యొక్క ఆశీస్సులు తీసుకోవడానికి పెద్దలందరితోటి కలిసి రావడం జరిగింది. గడిచిన 6 మాసాలుగా శ్రీధర్ రెడ్డి గారు, వారి తరఫున గిరిధర్ రెడ్డి గారు వేదగిరి లక్ష్మీనరసింహస్వామి యొక్క ఆలయాన్ని, దీనికి అవసరమైనటువంటి పునర్నిర్మాణ కార్యక్రమాలు చేయాలి, నిధులు కావాలి, మీరు దేవాదాయ శాఖ నుంచి మంజూరు చేయండి అని చెప్పి విజయవాడలో, అమరావతిలో అధికారికంగా ఆఫీసులో కానీ, లేకుంటే నెల్లూరుకు వచ్చినప్పుడు కానీ వారు కలవడం, అడగడం అనేటువంటిది జరిగింది. అలాగే శ్రీధర్ రెడ్డి గారు ప్రభుత్వానికి ఒక లేఖ కూడా సమర్పించడం జరిగింది. వీటన్నిటినీ చూసిన తర్వాత దేవాదాయ శాఖ అధికారులు అందరూ, ఇంజనీరింగ్ అధికారులను కూడా పంపించాం. అందరూ వచ్చి చూసిన తర్వాత ఇక్కడ ఈ ఆలయానికి అవసరమైనటువంటి అనేక అభివృద్ధి కార్యక్రమాలను చేయడానికి నేను తీస్తాను అంచనాలు తయారు చేసుకున్నాం. దాదాపు 7 కార్యక్రమాలు చేయాలి. మొత్తం మీద 8,74,00,000 రూపాయలు కావాలని ప్రతిపాదించడం జరిగింది. చాలా దీని మీద విశ్లేషించుకున్నాం. మా సీనియర్ అధికారులు, అడిషనల్ కమిషనర్, అలాగే కమిషనర్ ఎండోమెంట్స్, చీఫ్ ఇంజనీర్లు, ప్రిన్సిపల్ సెక్రటరీ ఎండోమెంట్ డిపార్ట్మెంట్ అందరితో కూడా సమీక్షించుకున్న తర్వాత ఈ మొత్తాన్ని మంజూరు చేయాలని చెప్పి ఒక నిర్ణయం తీసుకొని ఇవాళ మంజూరు పత్రాన్ని తీసుకుని ఈ ఆలయానికి రావడం జరిగింది. 8,74,00,000 రూపాయలతో ఈ యొక్క ఆలయానికి మంజూరు ఇచ్చాం. ఈ నిధులు మొత్తం దేవాదాయ శాఖ నుంచి విడుదల చేస్తాం. వీటన్నిటినీ కూడా ఈరోజు ఈ జీవో ద్వారా ప్రభుత్వం నిధులు ఇస్తుంది. దీన్ని చైర్మన్ గారికి గిరిధర్ రెడ్డి గారి ద్వారా వారికి అందజేయడం జరుగుతుంది. త్వరలోనే మొదలు పెడతాం. ఒక మంచి ముహూర్తం చూసి దీనిలో కొన్ని ప్రాధాన్యత కలిగినటువంటివి, కొన్ని సెకండ్ ఫేజ్లో తీసుకునేటువంటివి ఉన్నాయి. ప్రాధాన్యత కలిగినటువంటి ఆలయాలు కానీ వీటన్నిటినీ మొదటి విడతగా పిలుస్తాం. రెండో విడతలో ఒక 6 మాసాల్లోనే రెండో విడత పనులు కూడా ప్రారంభించి మొత్తం మీద 1.5 సంవత్సరంలో ఈ పనులన్నీ కూడా పూర్తి చేసి ఆలయానికి, పాలక వర్గానికి, వచ్చేటువంటి సామాన్య భక్తులకి, సామాన్య భక్తులు ప్రథమ ప్రాధాన్యత ఉండాలి ఆలయాల్లోని. 100కి 85% సామాన్య మధ్యతరగతి కుటుంబాల భక్తులకే ఆలయాల్లో ప్రాధాన్యత ఉంటుంది. దర్శనాల విషయంలో కానీ, ప్రసాద వితరణ విషయంలో కానీ, పూజా కైంకర్యాల విషయంలో కానీ సామాన్యులకి పెద్దపీట వేసేటువంటి ప్రభుత్వంగా ఇవాళ కూటమి నాయకత్వంలో ఏర్పాట్లు చేయడం జరుగుతుంది. దాదాపుగా 1170 ఎకరాల భూమి ఉంది స్థిరాస్తి కింద ములిముడి గ్రామంలో కానీ, దేవరపాలెం గ్రామంలో కానీ. ఈ 1176 ఎకరాల భూమిలో సోలార్ పవర్ ప్రాజెక్ట్ కోసరం కొంత భూమి మున్సిపల్ కార్పొరేషన్ ఇటీవల పురపాలక శాఖ మంత్రిగా నారాయణ గారు, నేను కొన్ని ఈ ఆలయం గురించి సమీక్ష చేసేటప్పుడు సోలార్ ప్రాజెక్టు ఏర్పాటు చేయాలి నెల్లూరు నగరానికి, సోలార్ విద్యుత్తు ద్వారా కొంత ఆర్థికంగా నగర ఆర్థిక పరిస్థితులను మెరుగుపరుచుకోవాలి, ఆ విద్యుత్తుని మేము సరఫరా చేసుకోవాలని చెప్పి మేయర్ గారు కోరితే దీనికి సంబంధించినటువంటి టెక్నికల్ ఎక్స్పర్ట్స్ తోటి, సాంకేతిక నిపుణులతోటి మాట్లాడితే దానికి ఈ భూమి సరిపోతుంది అని చెప్పి వాళ్ళు చెప్పడం జరిగింది. అందుకని వాళ్ళు ఇవాళ కార్పొరేషన్కి 100 ఎకరాల భూమిని మాకు ఇవ్వండి, మేము సోలార్ ప్లాంట్ పెడతామని చెప్పి లో భాగమై రాష్ట్ర ప్రభుత్వం ఇంత చిన్న దొంగతనానికి ఇంత ఆర్భాటమా అంటున్నారు. ఒక రూపాయ ఒక పైసా నాది, కొన్ని కోట్ల రూపాయల దొంగతనం, స్వామివారి హుండీ డబ్బులు దోచేయడం. కాబట్టి ఇలాంటివి ఈ రాష్ట్రంలో అనేకం జరిగాయి. ఇవాళ అన్నీ కూడా ఒకటొకటిగా ప్రక్షాళన చేసుకుంటూ, ముఖ్యమంత్రి గారి ఆదేశాలు తీసుకుంటూ, ఉప ముఖ్యమంత్రి గారి యొక్క సనాతన ఆచారాలు ధర్మాలని దగ్గర పెట్టుకుంటూ ఇవాళ చేయడం జరుగుతూ ఉంది. కాబట్టి ఇంత పెద్ద ఎత్తున గతంలో బహుశా దాదాపుగా 40 సంవత్సరాల నా రాజకీయ జీవితంలో 4 దశాబ్దాల కాలం. కాబట్టి ఇది మీ ద్వారా ప్రజలకి తెలియాలి, ప్రజాప్రతినిధులకి తెలియాలి. ప్రతి ఒక్కరూ ఈ యొక్క భక్తి భావంలో ప్రభుత్వం చేసే కార్యక్రమాల్లో భాగస్వాములు అవ్వాలని చెప్పి కోరుకుంటున్నాను.